Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి గ్రీన్ మసాలా ఫిష్ ఫ్రై టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉడికి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా ఇష్టంగా తినాల్సిందే. బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ fish fry ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఈ చేపల fry చేసుకోవడానికి ముందుగా ఈ చేపలన్నీ కూడా ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి. అలాగే గుప్పెడు పుదీనా కూడా వేసుకోవాలి. సగం ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక 3 పచ్చిమిర్చి, ఒక 6 లేదా 7 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం ముక్కలు కూడా వేసుకోండి. మిరియాలు కచ్చా పచ్చాగా దంచి ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ సోంపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిపి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న మసాలా అంతా కూడా చేపలకు పట్టించేద్దాము. ఇందులో మళ్ళీ పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే సగం నిమ్మకాయ రసం కూడా పిండుకోవాలి. అలాగే పావు tea spoon red chilli flakes వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా చేపలకి బాగా పట్టించాలి. ఇలా మసాలా అంతా పట్టించిన తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క చేప ముక్క తీసి ప్యాన్లో వేసుకోవాలి. మనం చేపలు fry చేసేటప్పుడు తక్కువ మంట మీద చేసుకోవాలండి. మనకు ఒక 15 నిమిషాలు టైం పడుతుంది చేపలు fry చేసుకోవడానికి. ఇలా ఒక్కొక్క పీసే తీసి వేసుకోవాలి.
తక్కువ మంట మీదనే ఒక 4 నిమిషాలకు ఒకసారి ఈ చేప ముక్కలన్నీ తిప్పుకుంటూ fry చేసుకోవాలి. ఈ చేపల fry చేసేటప్పుడు మసాలా మాడిపోతుంది కానీ చేపలు మాత్రం వేగవు. కాబట్టి మనం తక్కువ మంట మీదనే fry చేసుకోవాలి. 15 నిమిషాల్లో fry అయిపోయాయండి. చూసారు కదా, మనకు మసాలా మాడినా కూడా మనకు ఆ మసాలా ఫ్లేవర్ అంతా చేప ముక్కలకి బాగా పడుతుంది. మనకు మసాలా మాడిపోయిందని చేపలు తొందరగా దించేసామంటే లోపల నుంచి ఉడకదండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇవన్నీ కూడా ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదండి, చాలా సింపుల్గా మనం fish fry అయితే చేసుకున్నాము. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా ఉడికింది. లోపలంతా కూడా మసాలా ఫ్లేవర్ బాగా పట్టిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ fish fry చేసుకోవడానికి మనకి ఎక్కువ సమయం కూడా పట్టదు. వేడివేడిగా ఇలా ఆనియన్స్తో కలిపి తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో కూడా ఎవరైనా ఇష్టంగా తినాల్సిందే. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.